ఇప్పుడు మనం భస్మాసురుడి కథను తెలుసుకుందాం. పూర్వము భస్మాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఒకసారి అతను శివుని గురించి తపస్సు చేస్తాడు. అతని తపస్సుకు మెచ్చిన భోలానాథుడైన పరమశివుడు భస్మాసురుని ముందు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమని అడుగుతాడు. అప్పుడు భస్మాసురుడు తన చేతిని ఎవరి తలపై పెడతాడో వారు భస్మం కావాలి అని వరం కోరుకుంటాడు. శివుడు తదాస్తు అని వరమును ప్రసాదిస్తాడు. అయితే భస్మాసురుడు తనకు వరమిచ్చిన పరమశివుడిపైనే తన చేతిని పెట్టి వర మహత్యమును పరీక్షించాలని అనుకుంటాడు. అలా భస్మాసురుడు శివుని వెంట పడతాడు. భస్మాసురుని బారి నుండి తప్పించుకోలేక శివుడు విష్ణువును రక్షించమని కోరుకుంటాడు. భస్మాసురుడి బలహీనతను గుర్తించిన విష్ణువు మోహినిగా మారి నాట్యం చేస్తూ భస్మాసురుని ఎదుటకు వస్తాడు. కామాంధుడైన భస్మాసురుడు శివుడిని మరిచిపోయి మోహిని వెంట పడతాడు. భస్మాసురుడు తనను వరించమని మోహినిని అడుగుతాడు. నాలాగా నాట్యం చేయగలిగితేనే నేను నిన్ను వరిస్తాను అని మోహిని అంటుంది. తను ఏ భంగిమనైనా చూసి ఇట్టే చెయ్యగలనని అంటూ భస్మాసురుడు మోహిని చూపిన వివిధ భంగిమలను చేయడంలో మునిగిపోతాడు. మోహిని రూపంలో ఉన్న శ్రీహరి అదే అదునుగా భావించి తన తలపై రెండు చేతులను పెట్టే ఒక భంగిమను చేస్తాడు. మోహిని చూపిన భంగిమలను చేయడంలోనే మునిగిపోయి ఉన్న భస్మాసురుడు తన తపస్సును, తన వరమును మరచి తన తలపై తానే చేతులు పెట్టుకొని భస్మమవుతాడు. కథ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you.